పసుపచ్చ నల్లి కానీ, సో అన్ని రకాల నల్లులను నివారించే హిజాక్ ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అన్నమాట. సో ఇదైతే ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనము నిర్మల్ డిస్టిక్ అంటే ఓల్డ్ ఆదిలాబాద్లోని కొత్త డిస్టిక్ అయిన నిర్మల్ డిస్టిక్లోని బైన్సా కు దగ్గరలో ఉన్న లింబాకే అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ రైతు వచ్చేసి మనకు శ్రీనివాస్ గారు ఈ మిరప సాగు అయితే చేస్తా ఉన్నారు. సో ఈ మిరప సాగు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు ఎలాంటి సీడు, అలాగే ఎలాంటి మేనేజ్మెంట్ చేసిండు, ఎలాంటి మందులు కొట్టిండు, నల్లికి అలాగే త్రిప్స్, మైట్స్, దోమకి ఎలాంటి మందులు కొట్టిండు అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. తద్వారా ఈ ఇతర రైతులకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో ఈ మిరప సాగు చేస్తా ఉన్నారు?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలలో మిరప సాగు చేస్తా ఉన్నారు. అయితే గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిరప సాగు మీరు చేస్తా ఉన్నారు?
4-5 ఇయర్స్.
4-5 సంవత్సరాల నుంచి రైతు అయితే ఈ మిరప సాగు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నాడు. అయితే మీరు ఈ మిరప సాగు చేస్తా ఉన్నారు కదా, ఈ మీ నేల స్వభావం ఎలాంటిది, అంటే ఎలాంటి నేల ఇది?
ఇది ఎర్ర నేల.
ఎర్ర ఎర్ర టైప్ నేల అన్నమాట.
సల్దుబ.
అవునవును.
సల్దుబ సల్దు.
సలిదుబ్బ ఎర్ర టైపు, ఎర్రగా ఉండే నేల అన్నమాట. చూడండి, కొద్దిగా ఇందులో మనకు ఉష్క కూడా మిక్స్ అయి ఉంటది అనమాట. సో ఇలాంటి నేలలు అయితే ప్రజెంట్ అయితే మనము ఉన్నాము.
సల్
ఈ రైతు అయితే మిరప సాగు అయితే చేస్తా ఉన్నాడు. అయితే అన్న మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకు అన్ని రకాల ఇప్పుడు మనం వస్తువు చూస్తున్నా కూడా నల్లి ప్రాబ్లం ఎక్కువగా ఉంది. మనం తోటలు రాంగ కూడా చూసినాము, నల్లి ప్రాబ్లం ఎక్కువ ఉంది, వాళ్ళు తీసేస్తా ఉన్నారు, మొత్తం ఎర్రగా మారిపోయినాయి.
అవునవును.
అయితే మీ ఈ తోట మాత్రం చాలా పచ్చగా ఉంది, గ్రీనిష్ గా ఉంది.
హ్మ్.
మీరు ఎలాంటి మందులు కొట్టారు ఒకసారి చెప్పండి మన రైతుల కోసం.
మేము ఎట్లాంటివి కొట్టాం.
ఈ మందులు కొట్టారా?
అవును.
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది Hindustan company వైరోకేర్ అన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకు Hindustan company హిజాక్ అనే మందు అయితే వీళ్ళైతే కొట్టాడని రైతు అయితే చెప్తా ఉన్నారు. అయితే అన్న మీరు ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
యూట్యూబ్‌లో.
యూట్యూబ్లో చూసి బుక్ చేశారా?
అవును.
వాళ్ళు ఎలా పంపించారు?
కార్గో ద్వారా.
కార్గో ద్వారా. ఎన్ని రోజులు పట్టింది రావడానికి మీకు?
అవును. 1 డే. ఇవాళ బుక్ చేస్తే రేపు వచ్చేసింది.
వన్ డేలో రేపు వచ్చేసింది. Okay okay.
హ్మ్.
అయితే అన్న మరి ఇప్పుడు మీరు ఇది హిజాక్ ఉన్నది కదా, ఇది దేనికి పనిచేస్తుందన్నా?
ఇది దోమకు,
దోమకు ఇంకా నల్లికి.
నల్లి.
నల్లికి.
దోమకు నల్లికైతే పనిచేస్తాను హిజాక్ అని అయితే చెప్తా ఉన్నాడు. సో ఇది అన్ని రకాల నల్లి జాతులకైతే పనిచేస్తాయి అనమాట. ఇప్పుడు చాలా ప్రాంతంలో ఏంటంటే ఇట్లా ఇగురులు మాడిపోతున్నాయి అనమాట. ఇగురులు మాడిపోతున్నాయి కదా, సో దానికి ముఖ్య ముఖ్య కారణం వచ్చేసి నల్లి ప్రభావం అనమాట. మనకు ఎర్ర నల్లి కానీ పసుపచ్చ నల్లి కానీ, సో అన్ని రకాల నల్లులను నివారించే హిజాక్ ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అనమాట. సో ఇదైతే ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఏదైతే కొనలు మాడిపోతూ ఉంటాయి కదా. సో ఈ మందు కొట్టిన తర్వాత చూడండి ఎలాంటి కొనలు అయితే మారడం లేదు, మీరు చూడొచ్చు క్లారిటీగా. సో ఎంత క్లీన్గా ఉందో చూడండి, ఎంత చూడండి రైతు కొద్ది వాటర్ తక్కువ పడ్డప్పటికీ చూడండి ఎంత క్లీన్గా ఎంత గ్రీనిష్గా ఉందో మీరైతే చూడొచ్చు. అందుకోసమే ఖచ్చితంగా ఎవరైనా ఈ మాడుతూ ఉంటే అడుగు ఏదైతే కొనలు మాడుతూ ఉంటే ఖచ్చితంగా హిజాక్ అనే మందు కొట్టుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. అయితే అన్న మరి ఇది ఇప్పుడు ఇది మందు ఇదేంది మందు మరి?
ఇది గ్రోత్కు ప్లస్ అది రాకుండా నివారిస్తుంది.
ఓకే ఓకే. అయితే చూడండి ఫ్రెండ్స్, హిందుస్థాన్ వాళ్ళది వైరో కేర్ అన్నమాట. ఇది చిల్లీ స్పెషల్ అని వస్తుంది అనమాట. అయితే ఇది వచ్చేసి మనకు ఇప్పుడు వైరస్ మొక్కలు వస్తూ ఉంటాయి కదా, ముడత వస్తుంది, మొత్తం గుబ్బ వస్తుంది కదా, సో అది స్ప్రెడ్ కాకుండా ఇదైతే కాపాడుతుంది. ప్లస్ ఏంటంటే మనకు ముడత ఎంత ఎక్కువ ముడత ఉన్నా కూడా ఇది క్లీన్ అయితే చేస్తుంది అనమాట. దోమకు ప్లస్ మనకు ఈ బ్లాక్ త్రిప్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. అయితే అన్న ఇది ఎంత వాడాలి ఎకరానికి?
100 ml ఒక ఎకరానికి.
ఒక డబ్బాకు ఒక 20 లీటర్ల డబ్బాకి ఎంత పోసుకోవాలా?
ఒక్క డబ్బాకు
80.
ఓకే. అయితే అన్న మరి ఇది ఇప్పుడు హిజాక్ ఉంది కదా, ఇది నల్లికి పనిచేస్తుందని చెప్పారు కదా, మరి ఇది ఎంత వాడాలి?
అవునవును, ఇది 40.
40 ml per 20 litres డబ్బాకైతే వాడుకోవాలా.
అవును,
ఓకే ఓకే. అంత అండ్ ఇప్పుడు ఇవి రెండే కలిపి కొట్టారా లేదంటే ఇంకేదైనా గ్రోత్ కోసం ఇంకా ఇంకా ఏమైనా కలిపి కొట్టారా న్యూట్రిషన్స్ కానీ?
ఇగో ఇది కొట్టాము
ఓకే. ఇదేంది ఇది మరి? ఇది పవర్ ప్లస్ అనేది చూడండి ఫ్రెండ్స్, Hindustan company వాళ్ళది ఇది కూడా పవర్ ప్లస్.
పవర్ ప్లస్
ఇందులో మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే కనబడతాయి. ఇక్కడ మీకు డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇందులో నత్రజని, potassium, calcium, magnesium, sulphur, boron, copper, zinc ఇట్లా అన్ని రకాల 18 రకాల న్యూట్రిషన్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇది పవర్ ప్లస్ అన్నమాట. సో ఇది కూడా మీకైతే ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక 20 లీటర్ల డబ్బాకి ఒక 100 ml వరకు అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకు గ్రోత్ కోసం, అలాగే ఏదైనా న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ ఉంటే ఖచ్చితంగా ఇది కూడా మీరైతే వాడుకోవచ్చు అని రైతు అయితే చెప్తా ఉన్నాడు. అయితే ఎవరికైనా ఈ Hindustan company వాళ్ళ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు డిస్ప్లే పైన ఏవైతే నంబర్స్ వస్తున్నాయో ఆ నంబర్స్ కాల్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న ఆర్టీసీ కార్గో బస్ స్టాండ్ ద్వారా వరకు అయితే పంపించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే అతి తక్కువ ధరలో మీకైతే పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా వాడండి. ఎందుకంటే మీరు చూడండి ఇక్కడ చూడండి, సో ఎంత ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఏంటంటే మొత్తం నల్లి ప్రభావం ఎక్కువగా ఉంది. సో అలా ఆకులు మాడిపోవడము, ఇగుర్లు మాడిపోవడం అయితే జరుగుతూ ఉంది. చూడండి ఎంత క్లీన్గా ఉందో. సో కాతపూత ఈ రైతు అయితే 4 సార్లు తెంపినా అని చెప్పడం జరిగింది.
తెంపిన.
4 సార్లు తెంపినప్పటికీ ఇంకా చూడండి ఎంత గ్రీన్ కాయ పడ్డదో.
కొంచెం జరుగుండి వెనక.
సో చూడొచ్చు. సో ఎక్సలెంట్ క్రాప్ మళ్ళీ సెట్ అయిందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా వాడాలనుకుంటే Hindustan company వాళ్ళకి కాల్ చేసి ఈ ప్రొడక్ట్స్ అయితే బుక్ అయితే చేసుకోవచ్చు. Thank you.